Hi friends, welcome back to my channel. ఈరోజు మా అమ్మ birthday vlog అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఈ శారీస్ అన్నీ చూపిస్తుంది, ఏం కట్టుకుందాం ఏంటి అనేసి. నాకు నచ్చింది నేను చెప్తున్నాను, ఐశ్వర్యకి నచ్చింది ఐశ్వర్య చెప్తోంది. సో ఫైనల్గా అయితే నేను, అమ్మ, ఐశ్వర్య కలిసి ముగ్గురం ఒక శారీ అయితే సెలెక్ట్ చేసాము. అది కూడా అమ్మ ఇష్టంగానే, ఎందుకంటే కట్టుకునేది అమ్మే కాబట్టి. బయటకు వెళ్తున్నాము అందుకని ఫ్రీగా ఉండాలి అని చెప్పనన్న ఉద్దేశంతో ఆ శారీ సెలెక్ట్ చేసుకున్నాము, మెరూన్ కలర్ది. సో ఇంకా అమ్మ రెడీ అయిపోయి వచ్చేసి నాన్న కాళ్ళకైతే దండం పెడుతుంది. అది చూసి మా అమ్మాయి కూడా స్టార్ట్ చేసింది అలా పెట్టాలి అని, నేను పెడతాను అమ్మమ్మ అని. సో ఈవినింగ్ అనమాట అండి ఇది. మార్నింగ్ మా నాన్న అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఈవినింగ్ వచ్చారు. ఈవినింగ్ వ్లాగ్ అనమాట ఇది. ఇంకా అందరం రెడీ అయ్యి బయలుదేరుతున్నాము. బట్ వెరీ disappointed అండి, మేము అనుకున్నది ఒకటి, అక్కడ అయ్యింది ఒకటి. మీకు ఈ వ్లాగ్లోనే షేర్ చేస్తాను ఏం జరిగింది ఏంటనేది. మా అద్వైత్కి అయితే ఇంట్లోనే పెట్టి తీసుకొని వెళ్తున్నాము, ఐశ్వర్య మాత్రం అక్కడ తింటానంది. నార్మల్గా అయితే సెవెన్కి అట్లా బయలుదేరదాం అనుకున్నాము, కానీ ఇంట్లో చిన్న రిపేర్ అది వచ్చింది. సో ఇంకా ఆ పని వల్ల డిలే అయిపోయిందనమాట. మేము బయలుదేరేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా ఓలా బుక్ చేసి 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 అస్సలు అవ్వలేదు, ఇంకా ఎప్పటికో అయింది. సో ఇంకా ఆటో వచ్చిందని అంటే వచ్చిందన్నారు నాన్న. ఆ టైంలో కదండి, పైగా డిస్టెన్స్ కూడా తక్కువ ఉంటే ఆటోలు బుక్ అవ్వట్లేదు, కొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉంటే మాత్రం తొందరగా బుక్ అవుతున్నాయి. సరే ఆటో వచ్చింది, ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంతకీ ఎక్కడికి ఏంటని చెప్పలేదు కదండి. ఇక్కడ మంగళగిరి హైవే మీద డిలైట్ దాబా అని ఉంది. సో అక్కడ ప్యూర్ వెజ్ అనమాట. అక్కడ రోటీస్ అవి ఉంటాయి, అన్ని రోటీసే ఉంటాయి అక్కడ. సో అక్కడికైతే వెళ్దామని బయలుదేరుతున్నాం. మేమైతే ఎప్పుడూ వెళ్ళలేదు, అమ్మ నాన్న అప్పుడప్పుడు వెళ్ళారంట, బట్ నేనైతే ఫస్ట్ టైం వెళ్ళటం. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి త్రీ కిలోమీటర్స్ వస్తుందండి, త్రీ త్రీ పాయింట్ ఎయిట్ అని చూపించింది ఓలాలో. సో ఇక్కడికి వచ్చిన తర్వాత క్రౌడ్ చూడండి అసలు ఎట్లా ఉన్నారో. మేము వచ్చింది ఇది మండే వ్లాగ్ అనమాట. మండే అయినా కానీ చూసారా ఎంతమంది ఉన్నారో. ఇక్కడున్న స్పెషల్ ఏంటంటే నులక మంచాలు ఉంటాయండి. బయటంతా నులక మంచాలు వేస్తారు, ఇంకా దాని మీద కూర్చొని తినాలి. లేదు మంచాల మీద కూర్చోలేని వాళ్ళు టేబుల్స్ అవి కూడా ఉంటాయి, టేబుల్స్ మీద కూర్చొని తినచ్చు. ఇలా కూడా వద్దు అనుకుంటే లోపల ఏసీ ఉంటుంది. ఒకసారి అక్కడ కూడా చూసొద్దాంలే అని చెప్పనని వెళ్తున్నారు. సో ఎక్కడ ఖాళీ అయితే లేదండి. ఇదేంటి అనుకుంటున్నారు, ఇది వేరేదండి, పక్కనే ఇంకో దాబా అయితే ఉంది, శర్మ దాబా అని. సో అక్కడికైతే వచ్చాము.
అక్కడ ఎంతసేపు నుంచున్నాము, ఒక వన్ అవర్ పాటు అయితే నుంచున్నాము. అయితే ఖాళీ అయితే లేదు. సో ఇక్కడికి వచ్చాము, వెయిట్ చేస్తున్నాము. ఇక్కడైతే దాదాపు ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ దాకా వెయిట్ చేసాము. ఒక్కళ్ళు కూడా ఆర్డర్ తీసుకోవడానికి రాలేదండి. ఇంకా చిరాకు వచ్చేసి మేమైతే వెళ్ళిపోయాము, బయటకు వచ్చేసాము. పిల్లలతో ఉన్నాం కదండి, అంతసేపు వెయిట్ చేయడం అంటే చాలా కష్టం అసలు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా తక్కువ మందే ఉన్నారు, అయినా కానీ సర్వీసింగ్ అసలు బాగాలేదు. సో ఇంకా బయటకు వచ్చేసాము. మళ్ళీ ఫస్ట్ వచ్చిన దాబాకి అయితే వచ్చేసాము, డిలైట్ దాబాకి. అక్కడ పూలు కనిపించినాయి. సరే అమ్మ నేను పూలు తీసుకున్నాము. ఎప్పుడు మల్లెపూలైనా విరజాజులు అయితే స్టార్టింగ్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి అని చెప్పినని తీసుకున్నాము. ఇంకా ఇంక ఇట్లా కాదులే అని చెప్పినని ఆర్డర్ చేసేసుకొని పార్సల్ తీసుకొని వెళ్ళిపోతున్నాము. ఆర్డర్ చెప్పేసేసాము, పార్సల్ తీసుకొని ఇంటికి వెళ్ళి తిందాంలే, ఏం చేస్తాము, ఎంత కష్టపడి వచ్చి కూడా వేస్ట్ అయిపోయింది. ఈలోపు మా అమ్మాయి ఏమో అక్కడ కూల్ డ్రింక్ అడిగింది. సో ఇద్దాంలే అని చెప్పినని పక్కనే కొనిద్దాంలే అని నేను వెళ్తున్నాను. ఆ క్రౌడ్లో అసలు చాలా ఇబ్బంది అయిపోయింది, పిల్లలు బాగా సతాయించారు. మా అమ్మాయి అయితే పరిగెట్టేస్తోంది, వీడేమో కిందకి దిగిపోతానంటున్నాడు. సో ఇంకా పార్సల్ తీసుకుని అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళిన తర్వాత చిన్న సెలబ్రేషన్ అయితే జరిగింది. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఆ పార్సల్ రావడానికి కూడా మాకు దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది. సో చూస్తున్నారు కదండి, ఇంకా ఎప్పుడు రావాలనేది కూడా అర్థం కాలేదు. సండే సాటర్డే అంటే ఫుల్ ఉంటారంటే అనుకోవచ్చు, మండే కూడా చాలా క్రౌడ్ ఉన్నారు అసలు. ఇంక ఇట్లా కాదులే అని చెప్పి వెళ్ళిపోయాము. అక్కడ నులక మంచాల మీద కూర్చొని తింటారా, ఫీల్ బాగుంటుందన్న ఉద్దేశంతో వచ్చాము. ఇక్కడ స్పెషాలిటీ అయితే ఇదేనండి, నులక మంచం మీద కూర్చొని తింటాం. అలానే ఓన్లీ రోటీసే ఉంటాయి ఇక్కడ, రోటీస్ అను వెజ్ కర్రీసే ఉంటాయి. సో ఇంకా ఆటో వాడు ఏం చేశాడంటే సెంటర్లో దింపేశాడు మమ్మల్ని. అన్నీ disappoint అయ్యే పనులే జరిగినాయి మాకు ఆ రోజు. ఇంక అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాము. మేము మాట్లాడుకుంది కిరాయికే మాట్లాడుకున్నాం, అయినా కానీ మమ్మల్ని అక్కడ సెంటర్లో దింపేసేసాడు. అదేంటి అని అంటే ఇంకా గట్టిగా దబాయిస్తున్నాడు, ఏం చేయాలో అర్థం కాక ఇంకెందుకులే అరుచుకోవడాలని చెప్పని ఇంకొచ్చేసాము. సో నాన్నైతే కేక్ తీసుకొచ్చారు అమ్మ కోసం, చిన్న సెలబ్రేషన్స్ చేసుకుందాం అని చెప్పనని. అస్సలు బయట ఎండ మామూలుగా లేదండి అసలు. అమ్మ ఫస్ట్ నన్ను వెళ్ళిపోయి ఏసీ ఆన్ చేసేసేయమంది. ఈలోపు ఆ ప్లేట్స్ అవి తీసుకొస్తానంది, పార్సల్ అవి తెచ్చుకున్నాం కదా. సో ఇంకా అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పినాను అంది.
ఇలా ఎందుకు పెట్టామో తెలుసా అండి? అనుకున్నది ఒకటి అయినది ఒకటి. అంత కష్టపడి పిల్లల్ని వేసుకొని వెళ్ళి రెడీ అయ్యి వెళ్ళి అక్కడ వెయిట్ చేసి మళ్ళీ రిటర్న్ పార్సల్ తీసుకొని వచ్చామంటే చాలా బాధ అనిపించింది. అందుకే అట్లా పెట్టాము. సో చిన్నగా కేక్ కటింగ్ కూడా చేద్దామని చెప్పినని నాన్న కేక్ తీసుకొచ్చారు కదా, సో ఇంకా కేక్ కటింగ్ కూడా స్టార్ట్ చేసేసాము. నేను, నాన్న, అమ్మ, పిల్లలు అంతేనండి, ఇంకెవరు లేరు. సో మా వరకే చేసుకున్నాము. ఫస్ట్ మంచం మీదే కూర్చుందండి. కాకపోతే అది వెలిగిస్తే మొత్తం అంతా పడి ఆ పరుపు మీద పడుతుందేమో, దుప్పటి కాలుతుందేమో అన్న ఉద్దేశంతో భయమేసి ఇంకా లేచి నుంచుంది. బట్ అది చాలా తక్కువగానే వెలిగింది, చూడండి మీరు. అంతే ఆగిపోయింది. దాని గురించి పాపం లేచి నుంచుంది. ఇంకా కేక్ కట్ చేస్తూ ఫస్ట్ నాన్నకైతే పెట్టింది. అమ్మో, అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగానే కొండ ఉందండి, అందుకని అసలు విపరీతంగా ఉంటుంది వేడి. ఇక్కడ ఎండలు ఎక్కువ అసలు బాగా, ఆంధ్రాలోనే ఎండలు ఎక్కువ, అందులోనూ ఇక్కడ కొండ ప్రాంతం కదా ఇంకా ఎక్కువగా ఉంటాయి అసలు. సో మేమైతే చిన్నగా ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అంటే ఆల్రెడీ ఫస్ట్ మా నాన్నకు పెట్టేసింది, బట్ నేను ఆ వీడియో క్లిప్ అది తీయలేదు, మిస్ అయింది. అది తీసాను కానీ బట్ మిస్ అయింది. మా అద్వైత్ అసలు స్వీటే తినడు. ఇక్కడ యాక్చువల్గా ఏం జరిగిందంటే మా నాన్నకి కెమెరా అదే ఫోన్ ఇచ్చి వీడియో తీయమని చెప్పాను అన్నాను. ఒకసారి కేక్ తినిపించేసింది, నేను తినిపించాను, మా అమ్మ కూడా తినిపించేసింది. బట్ ఫైనల్గా చూసుకుంటే మా నాన్న కెమెరా ఆన్ చేయలేదు. మళ్ళీ కెమెరా ఆన్ చేసి ఇచ్చాను, నాన్నకు తెలియలేదు. మళ్ళీ కెమెరా ఆన్ చేసి ఇచ్చాను. అప్పుడు మళ్ళీ కేక్ తినిపించుకున్నాం సెకండ్ టైము. సో ఇప్పుడు మేము ఏం తెచ్చుకున్నామో చూద్దాము. ఫస్ట్ మేతి చామన్ తెచ్చుకున్నాము, అలానే కాజు టమాటా కర్రీ. సో దీంట్లోకి ఆయిల్ అనేది లేకుండా పుల్కాలు అనమాట ఇవి.
సో దాంట్లో కాంబినేషన్ థమ్స్అప్ థమ్స్అప్ కూడా తెచ్చుకున్నాము. అది కూడా మా అద్వైత్ తాగుతున్నాడు. అమ్మ అయితే శారీ చేంజ్ చేసేసుకుంది. ఇంకా కూర్చొని అందరం కలిసి కూర్చొని తిన్నాము. సో ఇదండి వాటి వీడియో. మా అమ్మ బర్త్డే ఇలా సింపుల్గా ఇలా జరిగింది. బట్ కొంచెం disappoint అయ్యాం, కానీ బాగా జరిగింది. సో ఇదండి వాళ్ళ వీడియో. మీ అందరికీ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఓకే అండి, thank you for watching.